ఎక్కడో ఈ క్వశ్చన్లో ఎక్కడో కొద్దిగా వాస్తవానికి దగ్గరగా దారం లింక్ అవుతున్నట్లుగా ఉంది.
దగ్గరగా. యా.
అదేంటంటే ఇండియా కూటమికి దగ్గరయ్యే కొంది ఇటు భారతీయ జనతా పార్టీకి ఎన్డీఏ కూటమికి మరింత ఆగ్రహం వస్తుంది. ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ ఉన్నా కానీ బట్ మోదీ గారికి ఆగ్రహం వస్తేనే ఎన్డీఏ కూటమికి ఆగ్రహం వచ్చినట్టు ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉందనేటువంటిది ఒక అభిప్రాయం. అయితే అఖిలేష్ యాదవ్ మొన్న వచ్చినటువంటి ఇద్దరు ముగ్గురు కూడా కాంగ్రెస్ ఇండియా కూటమికి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు రావటంతో వీళ్ళు పొలిటికల్గా అటువైపు వెళ్తున్నారనే భావన బీజేపీకి వస్తుందేమో, ఈ వచ్చినటువంటి నేపథ్యంలో వాళ్ళ ఆగ్రహంతో ఈయన మీద ఇన్వెస్టిగేషన్లు చేస్తారేమో, కేసుల్లో ఇరికిస్తారేమో అనేటువంటి దానికి అవకాశం ఉంది. కానీ వాస్తవంగా గమనించాల్సినటువంటి అంశం ఒకటి ఉంది. అసలు వాస్తవం ఏంటి అని అంటే 2012లోనే ఆయన మీద కేసులు రిజిస్టర్ అయినాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ కేసుల విషయంలో ఆయన అప్పటికే అరెస్ట్ అయ్యాడు కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ కేసుల విషయంలో 16 సిబిఐ ఈడీ కేసుల విషయంలో ఆయన నిందితుడిగా ఉన్నాడు, విచారణను ఎదుర్కొంటున్నాడు. గత 5 సంవత్సరాల క్రితం వరకు ప్రతి శుక్రవారం కోర్టుకి వెళ్ళి కోర్టు మెట్లెక్కి దిగను, కోర్టు మెట్లెక్కి దిగను, కోర్టు మెట్లెక్కి దిగను చేశారు. ఈ 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి నాకు కుదరదు అని చెప్పని అధికారాన్ని అడ్డం పెట్టుకుని తప్పించుకున్నారు. ఇప్పుడు కేసు కోర్టు ట్రయల్ స్టార్ట్ అయింది. ఇప్పుడు విచారణకు వెళ్లాల్సినటువంటి సమయం సన్నద్ధం, తప్పని పరిస్థితి ఆసనమైంది. విచారణకి వెళ్లాల్సిందే, విచారణకి వెళ్లాల్సిందే, విచారణకి అటెండ్ అవ్వాల్సిందే. అందులో నిర్దోషిగా బయటపడితే ఆయన చక్కగా కాళ్ళు ఎగరేసి బయట తిరగచ్చు. అదే కనుక ఆయన తప్పు చేశాడు అని తేలితే ఖచ్చితంగా శిక్ష పడుతుంది. శిక్ష పడితే మళ్ళా జైలుకి వెళ్లాల్సిందే. అది చంచల్గూడ జైలు వెళ్తుందా, రాజమండ్రి జైలు వెళ్తుందా, ఇంకొక జైలుకి వెళ్తుందా, వెళ్లాల్సిందే. అక్కడ తన 2 ఏళ్ళు వేస్తారా, 5 ఏళ్ళు సంవత్సరాలు వేస్తారా, మళ్ళీ ఆ శిక్షకి ఆయన ముందుకు వెళ్ళి విచారణ ఎదుర్కోవాల్సిందే. అందుకనే ఇక్కడ ఎన్డీఏ కూటమికి ఆ కోపం వచ్చినా లేక ఇండియా కూటమికి దగ్గరయ్యాడు అనేటువంటి దాని మీద ఇంకొక అభిప్రాయాలు కానీ ఇవన్నీ అభిప్రాయాలు వేరు. వాస్తవ రూపకంగా ఆయన మీద కేసులు ఉన్నాయి. ఆల్రెడీ ఆయన జైల్లో 16 నెలలు ఉండొచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఆ కేసులు 16 కేసులు 17 కేసులు మళ్ళీ ట్రయల్స్కి వచ్చి ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు రోజువారీ విచారణ మొదలైనవి. అందుకని ఆయన తప్పని పరిస్థితుల్లో ఖచ్చితంగా కోర్టు న్యాయస్థానం ఆయన తప్పు చేశాడా లేదా అనేటువంటి దాన్ని తేల్చి, తప్పు చేశాడు అని అంటే తీసుకుపోయి జైల్లో వేసేస్తారు. ఇందుట్లో ఎటువంటి అనుమానం అవకాశం లేదు. కాకపోతే రాజకీయంగా దీన్ని అనేక రకాలుగా అనేక విధాలుగా కావాల్సిన విధంగా వీటిని అన్వయించుకోవచ్చు. ఆ రోజు సోనియా గాంధీకి ఎదురు తిరిగాడు కాబట్టి ఆయన మీద కేసులు పెట్టారు అని ఒక కథనాన్ని తెచ్చారు.
అవును.
ఈరోజు ఇండియా కూటమికి దగ్గరయ్యాడు కాబట్టి ఈ కేసుల్లో ఆయన శిక్ష వేశాడు అని చెప్పుకోవచ్చు. కానీ వాస్తవానికి నేరం జరిగిందా లేదా, ప్రజల సొమ్మును దోచేరా లేదా, క్విడ్ ప్రోకో జరిగిందా లేదా, మనీ లాండరింగ్ జరిగిందా లేదా, షెల్ కంపెనీలు పెట్టి వేల కోట్ల రూపాయలు దోచేరా లేదా అనేటువంటిది కావాలి. దేశ ఆర్థిక నేరాలకు పాల్పడ్డారా లేదా అనేటువంటిది అవి వాస్తవాలు. అది ఉంటే తప్పదు, అది లేకపోతే కాలరెగరేసి బయట జరగవచ్చు. మరి రెండిట్లో ఏంటి అనేటువంటిది న్యాయస్థానాలు తేల్చేటువంటి అంశం. ఏమంటారు రజిత గారు, మీ అభిప్రాయం ఏంటి?
ఖచ్చితంగా ఖచ్చితంగా వంశీ గారు, ఎందుకంటే గతంలో మొన్న ఢిల్లీలో రాష్ట్రంలో శాంతి భద్రతల కోసం శాంతి భద్రతలు లేవు అని అంటూ అక్కడ ఇదే డిమాండ్ తోటి ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి గారు ధర్నా చేశారు. ఆ సందర్భంగా ఇండియా కూటమి నుంచి ఆయన మద్దతు కోరారు అని అనేది వాస్తవం. కానీ అక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా ఇండియా కూటమిలో అంటే ఆ కూటమిలో లాస్ట్ నుంచి 1, 2, 3, 4 కూడా సరిగా రాలేదు వంశీ గారు. అసలు సిసలైన ఇండియా కూటమికి నాయకత్వం వహిస్తున్నట్టు కాంగ్రెస్ పార్టీ రాలేదు. అదేవిధంగా ఈయన స్వయంగా రమ్మని వెళ్ళి మనుషుల్ని పంపించి కోరిన వామపక్ష పార్టీలకు సంబంధించి అక్కడికి రాలేదు. ఈవెన్ టీఎంసీ లాంటి మమతా బెనర్జీకి సంబంధించి అక్కడికి రాలేదు. డిఎంకేకి సంబంధించి కూడా వచ్చినట్లు కనిపించలేదు. మొత్తం మీద ఇండియా కూటమికి సంబంధించి ఒక్క అఖిలేష్ యాదవ్ గారు మాత్రమే ప్రధానమైన, అంటే అందరూ కూడా గుర్తుపట్టే నేత అక్కడ కనిపించారు వంశీ గారు. సరే వచ్చారు, ఆయనకి మొత్తం జగన్ గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వేసి ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో చూపించారు. 2 రోజుల క్రితమే అఖిలేష్ గారు ఈ దేశ ప్రయోజనాలు కానీ ఈ దేశం నిలబడాలంటే ఖచ్చితంగా సైకిల్ పాత్ర ఉండాల్సిందే, ప్రస్తుతం ఎన్డీఏ కూటమికి సైకిలే దన్ను, అదేవిధంగా రేపు దేశానికి మా సైకిలే దన్ను అని చెప్పి 2-3 రోజుల క్రితమే మాట్లాడినట్లు కూడా మనం చూసాం వంశీ గారు అఖిలేష్ యాదవ్ గారు సైకిల్ గురించి. సరే, అది ఒక ఆస్పెక్టు. మరోవైపు ఇండియా కూటమికి ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు రాయబారాలు పంపినప్పటికీ 2 అంశాలు ఉన్నాయి వంశీ గారు. ఒకటి కాంగ్రెస్, అదేవిధంగా లెఫ్ట్ కానీ వీళ్ళకి సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళు చేర్చుకుంటారా, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అటు వెళ్తారా, రెండు కూడా అవకాశాలు కనిపించట్లా వంశీ గారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి సరే రాజ్యసభలో కొద్దిగా బలం ఉంది, ఆ బలంతోనైనా తమను తాము కాపాడుకోవాలి అని అనేది వాళ్ళ ఆలోచన. కానీ అటు ఇండియా కూటమి పిలుస్తోంది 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 అని అనేది కొన్ని వార్తలు స్ప్రెడ్ చేయడం ద్వారా ఇక్కడ బార్గెనింగ్ కెపాసిటీ, మేము ఇంకా బలంగానే ఉన్నాము, మమ్మల్ని ప్రతిపక్షాల కూటమి పిలుస్తోంది కాబట్టి మమ్మల్ని గుర్తించండి, ఢిల్లీలో ధర్నా కూడా దాంట్లో భాగమే, ఇప్పుడు ఇలాంటి వార్తలు రావడం కూడా దాంట్లో భాగమే వంశీ గారు. అంటే ఎన్డీఏ ప్రభుత్వం, తమని అధికారంలో ఉన్న ప్రభుత్వం కానీ ఎన్డీఏ కూటమి కానీ తమని గుర్తించడం ద్వారా కొంతవరకు ఏదైనా కేసులు వచ్చినా ఏమొచ్చినా హీరింగ్లు వచ్చినా కొంచెం చూసుకోమంటూ మాకు బలం ఉంది అని చెప్పే ప్రయత్నంలోనే ఈ మెసేజ్లు పంపుతున్నారు అని అనేది కనిపిస్తోంది. కానీ వంశీ గారు, అంటే ఒకవేళ ఇటు ఇండియా కూటమి కానీ లేదా కాంగ్రెస్కి దగ్గర అవ్వాలన్నా కాంగ్రెస్ రెండు అంశాలు ఉంటాయి వంశీ గారు.
ఓకే.
ఎందుకంటే ఇటు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్కి షర్మిల నాయకత్వం వహిస్తోంది. సరే, అసెంబ్లీ స్థానాలు లేకపోయినా కానీ ఆమె మంచిగానే సౌండ్ చేస్తోంది. ఈరోజు ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి గారి కంటే షర్మిల ఎక్కువ సౌండ్ చేస్తోంది వంశీ గారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు షర్మిలని వదులుకొని లేదా కాంగ్రెస్ని వదులుకొని ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అక్కడ కాంగ్రెస్ పార్టీ కలుపుకుంటుందా అంటే కాదు.
అంటే అజిత్ గారు
జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ పార్టీని తీసుకెళ్ళి పూర్తిగా మెర్జి చేస్తే దానికి అవకాశం ఉంటుంది వంశీ గారు. కానీ ఆయన కేసులు వీటన్నిటికీ తెగించి దాన్ని మెర్జి చేస్తారా అంటే అది సందేహమే వంశీ గారు.
అజిత్ గారు అజిత్ గారు.